Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు పెళ్లి కార్డ్స్ తీసుకొని గుడి నుంచి ఇంటికి వస్తాడు. ఇక ఇంతలోనే ఉల్లిపాయలు అమ్ముకునే ఒక వ్యక్తి మైక్ తీసుకొని ఇక ఉల్లిపాయలు అమ్ముతూ ఉంటాడు. అది చూసిన రామరాజుకి ఒకటి గుర్తు వస్తుంది. వెంటనే అతని దగ్గరికి వచ్చి, బాబు కాస్త మైక్ ఇస్తావా అని రామరాజు అడగగానే అతను సరే బాబు తీర్చుకోండి అని చెప్పి ఇక మైకు రామరాజుకి ఇస్తాడు. అది తీసుకున్న రామరాజు, చూడండి, ఊళ్ళో గ్రామ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా రేపు నా కొడుకు పెళ్ళి, అందరూ ఆహ్వానితులే, కానీ ప్రత్యేకంగా ఒక ఇంటి గురించి చెప్పాలనుకుంటున్నాను. నా కొడుక్కి ఎటువంటి సంబంధం రాకుండా ప్రతి సంబంధాన్ని చెడగొట్టేశారు. నా కొడుక్కి పెళ్లి జరగకూడదని కోరుకున్నారు, కానీ ఇప్పుడు నేను అది సాధించాను. నా కొడుక్కి అంగరంగ వైభవంగా నా చేతులతోనే నా కొడుకు పెళ్లి చెయ్యబోతున్నాను. అది చూసిన వాళ్ళకి మతిపోతుంది. చూడు, నేను ఎవరికి ఎటువంటి అన్యాయము చేయలేదు, బాధ తలబెట్టలేదు, అందరికీ మంచి చేశాను. అందుకే ఆ దేవుడు నాకు మంచి చేశాడు. చూడు, కొందరు కుట్రలతో కుతంత్రాలతో పెళ్లిని ఆపాలని చూశారు, కానీ వాళ్లకు మాత్రం దేవుడు బుద్ధొచ్చేలా చేశాడు. అది నాకు చాలు అని చెప్పి ఇక ఆ మైక్ రామరాజు అతనికిచ్చి కొన్ని డబ్బులిచ్చి పంపించేస్తాడు. ఇక రామరాజు ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇక అవన్నీ విన్న భద్రావతి సేనాపతి ఒక్కసారి షాక్ అవుతారు. ఇక భద్రావతి సేనాపతితో, ఒరే సేన, ఆ రామరాజు గాడు చూర్రా ఎలా మాట్లాడుతున్నాడో, అప్పుడు నా చెల్లెల్ని తీసుకువెళ్ళి మన కుటుంబానికి అన్యాయం చేశాడు. ఇప్పుడు వాడి చిన్న కొడుకు నా మేనకోడల్ని తీసుకువెళ్ళి మనకు బాధను మిగిల్చారు. అటువంటి బాధ మనం పడుతూ ఉంటే ఈరోజు ఆ రామరాజుగాడు చాలా సంతోషంగా ఉన్నారా. అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. ఏదైనా చేసి ఆ చందుకాడి పెళ్ళి జరగకుండా చెయ్యాలిరా అని చెప్పి ఇక భద్రావతి అంటూ ఉంటే అప్పుడు వాళ్ళ తల్లి మాత్రం, చూడు భద్రావతి, ఇకనైనా బుద్ధి తెచ్చుకో. నువ్వు వాళ్ళకి చెడు చెయ్యాలనుకుంటే ఆ భగవంతుడు మాత్రం వాళ్ళకి మంచే చేస్తున్నాడు. ఇకనైనా నువ్వు వాళ్ళ గురించి మంచిగా ఆలోచించు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భద్రావతి మాత్రం రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ మరింత కక్ష పెంచుకుంటూ ఉంటుంది. ఒరే సేన, ఎలాగైనా ఈరోజు ఆ భాగ్యంతో మాట్లాడి ఈ పెళ్ళి జరగకుండా చెయ్యాలి, ఆ బా రామరాజు కుటుంబం బాధపడేలా చెయ్యాలి, అది చూసి నేను సంతోషపడాలిరా అని భద్రావతి చెప్పగానే అప్పుడు సేనాపతి మాత్రం, పదక్క వెంటనే ఆ భాగ్యంతో మాట్లాడదాం అని చెప్పి సేనాపతి భద్రావతి ఇద్దరూ కూడా కారులో బయలుదేరుతూ ఉంటారు. అలా కాస్త దూరం వెళ్ళాక భాగ్యం, భాగ్యం భర్త శ్రీవల్లి ముగ్గురు కూడా కూర్చొని ఉంటారు. వాళ్ళను చూసిన భద్రావతి, ఒరే సేన కారాపరా, ఆ భాగ్యం వాళ్ళు ఇక్కడే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం అని చెప్పి భద్రావతి చెప్పేసరికి అప్పుడు సేనాపతి సరే అక్క అని కార్ స్టాప్ చేసి ఇక భద్రావతి సేనాపతి ఇద్దరు కూడా భాగ్యం దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళని చూసిన భాగ్యం మాత్రం నమస్కారం అమ్మా అనగానే అప్పుడు భద్రావతి, ఏంటి భాగ్యం, నేను ఆ రామరాజు గురించి అన్ని నిజాలు నీతో చెప్పినా కూడా మరి నీ కూతుర్ని వాళ్ళకివ్వాలని ఎలా అనుకుంటున్నావు అని భద్రావతి అనేసరికి అప్పుడు భాగ్యం, చూడమ్మా, నా కూతురు ఆ చందుని ప్రేమిస్తుంది, పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకోవాలనుకుంటుంది, పిల్లల ప్రేమని పెద్దవాళ్ళం కూడా అర్థం చేసుకోవాలి కదమ్మా అని భాగ్యం అనేసరికి అప్పుడు భద్రావతి, చూడవే భాగ్యం, అసలు నీ కూతురు ఏం చేస్తుందో నీకైనా అర్థమవుతుందా? ఆ రామరాజు డబ్బున్న వాళ్ళని చూసి తన కొడుకులని వెరగా వేసి డబ్బున్న అమ్మాయిలని పెళ్లి చేసుకోమని చెప్తున్నాడు. అలాగే ఆ రామరాజు రెండో కొడుకు చిన్న కొడుకు అలాగే చేశారు. ఇక ఇప్పుడు పెద్దోడు మా మేనల్లుని కొట్టి జైలుకు కూడా వెళ్ళాలనుకున్నాడు. అలాంటి కుటుంబానికి నీ కూతుర్ని ఎలా ఇవ్వాలనుకుంటున్నావు అని భద్రావతి అనేసరికి అప్పుడు భాగ్యం, చూడమ్మా, వాళ్ళ తప్పేమీ లేదని నీ మేన కోడలే పోలీస్ స్టేషన్లో చందుని విడిపించింది కదా, ఇంకేం కావాలి అని భాగ్యం అంటుంది. అప్పుడు భద్రావతి, చూడు భాగ్యం, నువ్వు ఈ పెళ్ళి చెయ్యకూడదు, ఆ రామరాజు కుటుంబం మంచిది కాదు, నేను చెప్తున్నాను విను అని చెప్పి ఇక భద్రావతికి ఒక డౌట్ వస్తుంది. అవును భాగ్యం, నువ్వేంటి ఈ అవతారంలో ఉన్నావేంటి అని భద్రావతి అనేసరికి ఇక భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. తన మనసులో ఇదేంటి, ఈ వీడియోకి నిజం తెలిసిపోయిందా ఏంటి, ఇలా మాట్లాడుతుందేంటి అనుకొని వెంటనే భాగ్యం, చూడమ్మా, మాకు ఇక్కడ ఒక దేవుడి దగ్గర మొక్కుంది, అందుకే ఇలా తయారయ్యి ఇక్కడికి వచ్చాం అని భాగ్యం అనగానే అప్పుడు భద్రావతి, చూడు భాగ్యం, నువ్వు చెప్పేది నాకు నమ్మబుద్ధి కావడం లేదు, మీకు డబ్బు లేనట్టుంది, నువ్వు రామరాజుని మోసం చేయాలనుకుంటున్నావట్టుంది అని భద్రావతి అనేసరికి అప్పుడు భాగ్యం, లేదమ్మా పదండి మా ఇంటికి వెళ్దాం చూపిస్తాను అని భాగ్యం అంటుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి, చూడు భాగ్యం, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, నీ కూతురు జీవితాన్ని నాశనం చెయ్యకు, ఈ పెళ్ళి ఆపు అని చెప్పి భాగ్య భద్రావతి ఇక రామరాజు కుటుంబం గురించి శ్రీవల్లి గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న భాగ్యానికి చాలా కోపం వస్తుంది. వెంటనే భద్రావతి చెంప పగలగొడుతుంది. చూడు, ఇంకొకసారి రామరాజు గురించి తప్పుగా మాట్లాడావంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు. చూడు, ఆ అన్నయ్య ఎంతో మంచివాడు కాబట్టే మళ్ళీ ఈ పెళ్లి జరుగుతుంది, ఇక మీరు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. చూడు, వంద అబద్ధాలాడైనా ఒక పెళ్ళి చెయ్యమన్నారు, కానీ నీలాగా మా ఉన్నదాన్ని లేనిదిగా సృష్టించి పెళ్ళి ఆపొద్దు, అది నీకు పాపంలా చుట్టుకుంటుంది, ఇక నుంచి ఇక్కడి నుంచి వెళ్ళు అని భాగ్యం అనేసరికి అప్పుడు సేనాపతి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని సేనాపతి అనేసరికి అప్పుడు భాగ్యం, చూడు నీకు మీ అక్కకి ఏం అర్థమవుతుంది, అయినా పిల్లల మనసులు మీకు తెలియదు కాబట్టే ఇలా మాట్లాడుతున్నారు. చూడమ్మా, నీకు కూడా ఓ కొడుకో కూతురో ఉంటే నీవు ఎలా చేసేదానివో నేను చూసేదాన్ని, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, ఎందుకంటే నీకు పిల్లలు లేరు కదా, ఆ ప్రేమేంటో నీకు అర్థం కాదు అని చెప్పి ఇక భాగ్యంకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి పంపిస్తుంది. ఇక భద్రావతి మాత్రం భాగ్యం అన్న మాటల గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఒరే సేన, ఇదేంటిరా, తన కూతురికి ఎలాంటి అన్యాయం జరగకూడదని నేను ఈ పెళ్లి ఆపాలని భాగ్యంతో చెప్తే ఆ భాగ్యం మాత్రం మనల్ని అపార్థం చేసుకుంటుంది, మన మాటలు నమ్మడం లేదు. ఇక చందుగాడి పెళ్లి జరిగిపోతుందిరా, ఆ రామరాజు కుటుంబం సంతోషంగా ఉంటుంది, అది చూస్తూ నేను సంతోషంగా ఉండలేకపోతున్నాన్రా అని చెప్పి భద్రావతి అంటుంది. అప్పుడు సేనాపతి, లేదక్క, వాడు ఎలా చేసుకుంటేనే వదిలేయ్, ఇక మనం ప్రేమ గురించే ఆలోచిద్దాం అని చెప్పి ఇక సేనాపతి అంటాడు. ఇప్పుడు భాగ్యం మాత్రం భద్రావతి అన్న మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను భద్రావతి గురించి అన్నయ్యకి ఏదో ఒకటి చెప్తే నా గురించి ఇంకా మంచిగా నమ్ముతాడు అని చెప్పి వెంటనే భాగ్యం తన ఫోన్ తీసి రామరాజుకి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో రామరాజు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు చెల్లెమ్మ అనగానే అప్పుడు భాగ్యం, చూడన్నయ్య, ఆ భద్రావతి మా ఇంటికి వచ్చింది, ఈ మీరు కుటుంబం మంచిది కాదని ఈ పెళ్ళి జరగకూడదని నాకు చెప్పిందన్నయ్య అని భాగ్యం చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. లేదు చెల్లెమ్మ, మా గురించి ఊర్లో ఎవరిని అడిగినా మా గురించి మంచిగానే చెప్తారు అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం, లేదన్నయ్య, నేను ఆ భద్రావతి అన్న మాటలు పట్టించుకోలేదు, నేను నమ్మలేదు, మీరు మంచివారు కాబట్టే నేను నా కూతుర్ని మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. చూడండి, ఈ పెళ్లిని ఎవ్వరు ఆపినా నేను ఊరుకోను, చందు శ్రీవల్లిల పెళ్లి జరిగిపోవలసిందే అని చెప్పి భాగ్యం అనగానే ఇక రామరాజు వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక చందు మాత్రం శ్రీవల్లి ఫోన్ చేయడంతో చందు భాగ్యం ఇంటికి వెళ్తాడు. ఇక చందును చూసిన శ్రీవల్లి సిగ్గుపడుతూ రా బావా కూర్చో అనగానే ఇక చందు సోఫాలో కూర్చుంటాడు. అంతలోనే భాగ్యం అక్కడికి వచ్చి అల్లుడు ఏమైనా తీసుకుంటారా అనగానే అప్పుడు చందు మాత్రం లేదత్తయ్యా, అవును శ్రీవల్లి నాకు ఎందుకు ఫోన్ చేశావు, ఇక్కడికి ఎందుకు రమ్మని చెప్పావు చెప్పు అనగానే అప్పుడు శ్రీవల్లి చందు వైపు ఏమీ తెలియనట్టు చూస్తూ ఉంటుంది. అది గమనించిన భద్రావతి, ఏంటే అలా చూస్తున్నావేంటి, ఇప్పుడు మా దగ్గర డబ్బు సర్దుబాటు కాలేదు, ఈ పెళ్ళి ఎలా అని చెప్పవే అని భాగ్యం చెప్పగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా అని చెప్పి ఇక చూడు బావా, మేము ఈ పెళ్ళి చాలా ఘనంగా చేయాలనుకుంటున్నాం, కానీ మాకు ఫైనాన్సుల్లో కొంచెం నష్టం రావడం వల్ల డబ్బు సర్దుమనగలేదు. ఇప్పుడు ఆ డబ్బు గురించే ఆలోచిస్తున్నాం. ఈ విషయం మీతో చెప్తే ఏమైనా సలహా చెప్తారనేమని ఫోన్ చేశాను అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న చందు ఒక్కసారే షాక్ అవుతాడు. ఏంటి ఇప్పుడు డబ్బు లేదా, మరి ఎలా ఈ పెళ్ళి ఎలా జరుగుతుంది అని చందు అనగానే అప్పుడు భాగ్యం ఏమో బాబు అదే నాకు అర్థం కావడం లేదు, ఫైనాన్స్ వ్యాపారాలు కదా అందుకే కొంచెం లాస్ వచ్చింది అని భాగ్యం చెప్పగానే ఇక చందు ఆలోచిస్తూ ఉంటాడు తన మనసులో, ఇప్పుడు నా పెళ్ళి ఆగిపోతే నాన్న ప్రాణాలతో ఉండడు, ఎలాగైనా నేనే వీళ్ళకి ఆ డబ్బు తెచ్చియాలి, ఈ పెళ్ళి జరిగేటట్టు చూడాలి అని చెప్పి ఇక చందు ఆలోచిస్తూ ఉంటే అప్పుడు భాగ్యం ఎలా బాబు ఇప్పుడు ఈ పెళ్ళి కొద్ది రోజులు వాయిదా వేస్తే బాగుంటుందా అని భాగ్యం అనగానే అప్పుడు చందు లేదత్తయ్యా ఎలాగోలా ఈ పెళ్ళి జరిగిపోవాలి, ఆ డబ్బేదో నేను సర్దుబాటు చేస్తాను అని చందు అనగానే ఇక భాగ్యం తన మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇది కదా నాకు కావలసింది, డబ్బు కోసమే ఎక్కడెక్కడో వెతకడం ఎందుకు, మన అల్లుడున్నాక అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక శ్రీవల్లికి సైగ చేస్తుంది. శ్రీవల్లి కూడా సరే అమ్మ అన్నట్టు తల ఊపుతుంది. ఇక చందు మాత్రం చూడత్తయ్య ఆ డబ్బు నేను ఎలాగోలా సర్దుబాటు చేస్తాను, కానీ మీరు మాత్రం పెళ్లి పనులు ఆపకండి, ఈ పెళ్లి జరగాలి అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అది చూసిన భాగ్యం చూసావానే అమ్మి నేను ఎలా దెబ్బ కొట్టానో, మన బలం బలగం మొత్తం కూడా అల్లుడే అని చెప్పాను కదా, ఇప్పుడు ఈ పెళ్లి ఖర్చు మొత్తం అల్లుడే పెట్టుకుంటాడు, ఎందుకంటే ఈ పెళ్లి ఎక్కడ ఆగిపోతుందో వాళ్ళ నాన్న ఎక్కడ బాధపడతాడో అని నిన్ను అల్లుడు పెళ్లి చేసుకోబోతున్నాడు, పైసలు కూడా తనే ఇస్తానని చెప్తున్నాడు, ఇక మనకు కావలసింది ఏముంది, పెళ్లి పనులు మొదలు పెట్టడమే అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు తన భర్త మాత్రం ఏంటే భాగ్యం నీ తెలివే వేరు, నువ్వు అనా పైసా లేకుండా నీ కూతురు పెళ్ళి చేయాలనుకుంటున్నావు, నిశ్చితార్థం రోజు కూడా అదే పద్నాలుగు వేల రూపాయలతో గుడిలో నిశ్చితార్థం జరిపించావు, ఇప్పుడు అనా పైసా లేకున్నా నీ కూతురు పెళ్ళి నువ్వు ఘనంగా చేయాలనుకుంటున్నావు, నీ తెలివితేటలకి ఒక దండమే తల్లి అని చెప్పి ఇక తన భర్త అనేసరికి అప్పుడు భాగ్యం భాగ్యమా మజాకా, చూడు తొందరగా పెళ్లి పనులు మొదలు పెట్టండి అని చెప్పి ఇక భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇక చందు మాత్రం ఎలా ఇప్పుడు ఆ భాగ్యమత్తయ్య వాళ్ళకి ఆ డబ్బు ఎలా సర్దుబాటు చేయాలి, నాన్నని అడిగితే నన్ను నా మీద కోపడతారు, అదేంటిరా ఫైనాన్స్లో లా నష్టం వస్తే మాత్రం అంత డబ్బు ఎందుకు వస్తుందని నిలదీస్తారు, ఇప్పుడు ఈ విషయం డబ్బు లేదని నాన్నకు చెప్తే పెళ్ళి ఆగేస్తాదో ఏమో ఎలా అని చెప్పి ఇక చందు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో చందుకి ఒక ఆలోచన వస్తుంది. ఒకవేళ డబ్బు గురించి ధీరజ్ని అడిగితే ఏదైనా సలహా ఇస్తాడా అని చెప్పి అనుకొని చెన్ ధీరజ్ దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. ఇక వెంటనే ఆగిపోయి, వద్దు, ఇప్పుడు ఈ డబ్బు విషయంలో ధీరజ్ గాడు ఏదో ఒకటి చేస్తాడు, ఇక అది నాన్నకు తెలిసిపోతుంది. ఈ పెళ్లిలో మళ్ళీ నువ్వు నీ అన్నయ్య పెళ్ళి జరగకుండా చేయాలని ఇలా చేశావని తమ్ముణ్ణి అపార్థం చేసుకుంటాడు. నా చేతులారా తమ్ముని జీవితం నాశనం చేయకూడదు, ఎలాగో అలా నేనే డబ్బు సర్దుబాటు చేస్తాను అని చెప్పి ఇక చందు అనుకుంటూ ఉంటాడు. ఈ విధంగా పెళ్లి ఆపాలని చూసిన భద్రావతి భద్రావతికి వార్నింగ్ ఇచ్చి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన భాగ్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.